వెయ్యి రూపాయలకి మూడు షర్ట్లు లేదా వెయ్యి రూపాయలకి మూడు జీన్స్. రండి, చూడండి, కొనండి.
నమస్కారం అండి. మా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా రేపు ఫిబ్రవరి రెండో తారీఖున విడుదలవుతుంది. సో ఆ సందర్భంగా ఏలూరుకి వచ్చాం ప్రమోషన్స్కి. ఖచ్చితంగా బాగుంటుంది. నా ముందు సినిమాలాగా ఇది కూడా అసలు డిసప్పాయింట్ చేయదు. ఇది నా మోస్ట్ ఫేవరెట్ ఫిలిం, నాకు చాలా ఇష్టమైన సినిమా. చాలా కష్టపడ్డాం, టూ ఇయర్స్ పాటు చేసాం ఈ సినిమా. రెండు సార్లు గుండు కొట్టించుకోవడం జరిగింది ఈ సినిమా కోసం. సో అంత ఇన్వాల్వ్ అయిపోయి చేసిన సినిమా. రెండో తారీఖు తొందరగా ఎప్పుడెప్పుడు వస్తుందా, ఇంకా నాలుగైదు రోజులే ఉంది. సో తొందరగా వచ్చి అది ఎంజాయ్ చేద్దాం అని వెయిట్ చేస్తున్నాను.
సినిమా ఏంటి, ఎంటర్టైన్మెంటా లేదంటే ఫ్యామిలీ సెంటిమెంటా?
సినిమా ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి. ఎంటర్టైన్మెంట్ అంటే అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి. సో ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్కి ముందు ఒక ట్వంటీ మినిట్స్ ముందు వరకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ట్వంటీ మినిట్స్ అప్పటి నుంచి రేజ్ స్టార్ట్ అవుతుంది. గ్రాఫ్ చాలా ఇంటెన్స్లోకి వెళ్ళిపోద్ది అండ్ ఇంటెన్స్ డ్రామాలోకి వెళ్తుంది.
ఫస్ట్ రెండు సినిమాలు కూడా మీరు అనుకున్న కంటే బాగా హిట్ అయింది. ఈ సినిమా ఎలా?
అవునవును, అని నేను ఎప్పుడు అనుకున్న దానికంటే ఎక్కువ వెళ్తాయండి ప్రతిదీ. ఎందుకంటే ఈ కలర్ ఫోటో అయితే అసలు ఏం అనుకోనప్పుడు నేషనల్ అవార్డుకి వెళ్ళిపోయింది. Writer Padmabhushan first theatrical cinema అనుకున్న దానికంటే ఫోర్ ఫైవ్ టైమ్స్ పెట్టిన బడ్జెట్కి ఎక్కువ వచ్చింది. సో ఇది ఇంకా ఇంకా దానికంటే గట్టిగా డెఫినెట్గా కొడుతుందండి. నా కెరియర్లో స్పెషల్ ఫిల్మ్ అయిపోతుంది ఈ సినిమా. నెక్స్ట్ ప్రసన్నవదనం, కేబుల్ రెడ్డి అనే రెండు సినిమాలు జరుగుతున్నాయి. అండ్ దిల్ రాజు దిల్ రాజు సార్ బ్యానర్లో ఇంకొక సినిమా జరుగుతుంది, సగం అయిపోయింది. అవి కాక ఇంకొక ఐదు ఉన్నాయండి.
ప్రసన్నవదనం, ఇంకోటి ఏంటండి?
కేబుల్ రెడ్డి.
మీకు సినీ ఇండస్ట్రీలో ఎవరు ఇన్స్పిరేషన్ ఎక్కువ?
అందరూ అండి, ఒక్కొక్క స్పేస్లో ఒక్కొక్క ఇన్స్పిరేషన్.
మేడం, మీరు చెప్పండి మేడం.
నమస్తే అండి, నా పేరు శివాని. ఆ, ఇది ఇది నా మొదటి ఫిలిం అండి, నా డెబ్యూ. geetha arts బ్యానర్తో చేస్తున్నందుకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఆ, మా డైరెక్టర్ దుష్యంత్ గారికి thanks చెప్పాలి ఈ అవకాశం ఇచ్చినందుకు. ఫిబ్రవరి రెండో తారీఖున మా సినిమా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ రిలీజ్ అవబోతుంది. ఖచ్చితంగా మీరు మీ కుటుంబాలతో, మీ ఫ్రెండ్స్తో, అందరితో వచ్చి చూడండి. మీకు అందరికీ నచ్చుతుంది అని కోరుతున్నాను.
ఇక్కడికి రాబోతున్నారు. ఒక్కసారి గట్టిగా welcome చెప్పాలి.
దొంగ చూపులే, కొంటె సైగలే, మాయ చేసలే, చాటుమాటుగా ఊసులాడలే.
Welcome to Suhas గారు.
ప్రాణమంతా ఊగలే, ఎట్ట ఎట్టనే ఆపేది ఎట్టనే, ఎప్పుడెప్పుడు గుండె డప్పు కొట్టనే, చుట్టూ పక్కల చూసేది ఎట్టనే, పట్టలేని మంచమేదో నాకు చుట్టనే.
ఫిబ్రవరి అయ్యో అందరూ thank you thank you so much. చాలా హ్యాపీగా ఉంది అందరూ వచ్చినందుకు. ఆ, ఫిబ్రవరి రెండో తారీఖున మన సినిమా రిలీజ్ అవుతుంది, Ambajipeta_Marriage_Band. మీరు కలర్ ఫోటో చూసి నన్ను ఎంత లవ్ చేశారో అంతకంటే ఎక్కువ ప్రేమిస్తారు ఈ సినిమా చూసిన తర్వాత. ఎవరు మిస్ అవ్వకండి అని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీరు చూస్తారు, నా కంటెంట్ నమ్ముతారనే ధైర్యం నాకుంది. Thank you so much. అందరూ మా హీరోయిన్ మాట్లాడుతున్నాను.
హలో అండి అందరు, ఫెబ్ సెకండ్ రిలీజ్ అవబోతుంది. మీరందరూ మీ ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో వచ్చి సినిమాలలో థియేటర్స్కి వచ్చి మా సినిమా చూడాలి. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you so much మీరు ఎంతమంది రావడానికి. మీ ఎనర్జీ చాలా బాగుంది. Thank you once again, thank you so much. మా సినిమా చూడాలి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you so much మీరు ఎంతమంది రావడానికి. మీ ఎనర్జీ చాలా బాగుంది. Thank you once again, thank you so much.
Okay, thank you so much. Actually